ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, నాకు సత్యమైన హృదయం అంటే ఇష్టము అంటున్నారు. అంటే బుద్ధితో సేవ చేస్తే వాళ్ళకి పేరు ప్రతిష్టలు వస్తాయి, మనసుతో సేవ చేస్తే బాబా నుండి ఆశీర్వాదాలు వస్తాయి అంటున్నారు. బుద్ధితో సేవ చేయడం అంటే ఏంటి? మనసుతో సేవ చేయడం అంటే ఏంటి? బాబా ఈరోజు ఈ వాక్యం గురించి చెప్తున్నారు. మహావాక్యాలు ఏం చెప్తున్నారో తెలుసుకుందామా? బాబా ఎవరైతే ఉదాహరణగా అవుతారో వారే పరీక్షలో పాస్ అవుతారు. ఉదాహరణ అంటే మనలో ఉన్న నవీనత ద్వారా ఇతరులకు ప్రేరణ లభించాలి. ఎవరైతే ఎముకలు అరిగేలా సేవ చేస్తారో వారికి శివబాబా సహాయం చేస్తారు. మరియు వారు బాబాకి ఎదురుగా ఉన్నట్లు, మనసుతో సమీపంగా ఉన్నట్లు అనుభవం అవుతుంది. ఎవరైతే ఒకే స్థానంలో ఉండి సేవ చేస్తూ బేహద్ చక్రంలో తిరగరో వారికి భవిష్యత్తులో వ్యక్తిగత రాజ్యం మాత్రమే లభిస్తుంది. ఎవరైతే విశ్వం యొక్క ప్రతి ఆత్మతో సంబంధం లేక సహయోగి అవుతారో వారు మాత్రమే విశ్వమహారాజుగా అవుతారు. సర్వాత్మలను శివ బాబాకి స్నేహిగా, సహయోగిగా పురుషార్థంలో శక్తి రూపంగా తయారు చేయాలి. ఇదే సేవ యొక్క సఫలత స్వరూపం. ఏ ఆత్మకు సేవ చేసినా ఆ ఆత్మలో ఈ మూడు లక్షణాలు ప్రత్యక్ష రూపంలో కనిపించాలి. ఏ ఒక్క గుణం లోపంగా ఉన్న సఫలతలో కూడా లోపం వస్తుంది.
వాళ్ళకి ఏంటి స్నేహ రూపంలో సహయోగిగా అయ్యి సేవ చెయ్యాలి, శక్తి రూపంగా చెయ్యాలి అంటున్నారు బాబా. సేవ కోసం స్వయాన్ని సమర్పణ చేసుకోవాలి. అప్పుడే భగవంతుని నుంచి బహుమతి లభిస్తుంది. ఎప్పుడైతే స్వయాన్ని సమర్పణ చేస్తామో అప్పుడు. బాబాకి హృదయం అంటే ఇష్టం. ఏ హృదయం? సత్యమైన హృదయం. ప్రపంచక జ్ఞానం లేకపోయినా పర్వాలేదు. బాబాకి ప్రపంచక బుద్ధి ఇష్టం కాదు. సత్యమైన హృదయం ఆధారంగానే నెంబర్ లభిస్తుంది. సేవ ఆధారంగా కాదు. సేవలు కూడా సత్యమైన మనసుతో సేవ చేశారా లేక కేవలం బుద్ధి ఆధారంగా చేశారా? సత్యమైన మనసుతో సేవ చేశారా లేకపోతే బుద్ధి ఆధారంగా చేశారా? మనసు యొక్క ధ్వని మనసు వరకు చేరుతుంది, బుద్ధి యొక్క ధ్వని బుద్ధి వరకు చేరుతుంది. బాబా ఈరోజు మనసులో ఉండే పిల్లల్ని లిస్టు చూస్తున్నారు. బుద్ధితో చేసేవారు పేరు సంపాదించుకుంటున్నారు. వాళ్ళు బుద్ధితో చేస్తారు, మనసుతో కాదు, బుద్ధితో. దేహభ్రాంతిలో ఉండి పేరు కోసం, ప్రతిష్ట కోసం, ఇంక దేనికోసం, స్వార్థం కోసం, వీటి కోసం చేస్తారు. కానీ బాబా ఏమంటున్నారు? మనసుతో చెయ్యాలి అంటున్నారు. మనసుతో చేసేవారు ఆశీర్వాదాలు సంపాదించుకుంటారు. రెండు మాలలు తయారవుతున్నాయి. ఎక్కడెక్కడ ఎవరెవరు కొత్త ప్రపంచం ప్రారంభించడానికి జన్మ తీసుకుంటారు, అది నిశ్చయం అవుతుంది. వారికి కూడా తమ కార్యంలో విశేష సహయోగ సూక్ష్మ శక్తిశాలి మనసు కావాలి. శక్తిశాలి స్థాపనకు నిమిత్తమైన ఆత్మ స్వయం పావనమై కానీ వాతావరణం, వ్యక్తులు, ప్రకృతి తమోగుణమైనవి. అతి తమోగుణం మధ్యలో అల్ప సతోగుణ ఆత్మలు కమల పుష్ప సమానము అంటున్నారు బాబా.
బాబా ఇక్కడ ఏం చెప్తున్నారు? రెండు మాలలు తయారవుతాయి అంటున్నారు. బుద్ధితో చేసేవారు, మనసుతో చేసేవారు. సూక్ష్మశక్తిశాలి మనసు కావాలి అంటున్నారు. సూక్ష్మశక్తిశాలి మనసు అంటే ఏంటి ఇక్కడ అర్థం? స్థాపనకి నిమిత్తమైన ఆత్మ స్వయం పావనమై కానీ వాతావరణం, వ్యక్తులు, ప్రకృతి తమోగుణమైనవి. అతి తమోగుణం మధ్యలో అల్ప సతోగుణి ఆత్మలు కమల పుష్ప సమానము అంటున్నారు బాబా. ఈ వాక్యం చూడండి ఎంత అద్భుతంగా ఉంది. మనం ఎలాంటి వాతావరణంలో ఉన్నా, ఎలాంటి తమోగుణ మనుషులో ఉన్నా, వాళ్ళు ఎలాంటి తమోగుణం మాట్లాడినా, ఎలాంటి దీంట్లో ఉన్నా సరే, మనము వాటి నుండి అతీతంగా ఉండి మన సత్వో ప్రధాన వాతావరణం, సతోగుణి ఆత్మలు ఈ విధంగా ఉండాలి, ఇలాంటి సూక్ష్మ శక్తి కావాలి అంటున్నారు బాబా. వీళ్ళు కమల పుష్ప సమానులు అంటున్నారు. ఎంత అద్భుతంగా, ఎంత లోతుగా ఉందో చూడండి పాయింట్. అచ్చా, ఓం శాంతి.